కొండయ్య తన తల్లి బలవంతం చేయటం వల్లనే రెండవ పెళ్లికి ఒప్పుకున్నాడా, లేకుంటే వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా అంటే అవును, ఖచ్చితంగా కొండయ్యకి వేరే కారణాలు కూడా ఉన్నాయి. వరుసగా 2 సంవత్సరాలు కరువు రావటంతో పంటలు సరిగా పండక తినటానికి కూడా తిండి దొరకకపోవటం, అలాగే పట్టణం నుండి తెచ్చే డబ్బు తన తండ్రి అనారోగ్యానికి చూపించడానికి కూడా సరిపోయేటివి కాదు. ఇక పిల్లల కడుపు ఎలా నింపాలి అనే ఒక బాధతోటి ఇక కొండయ్య చుట్టుపక్కల తెలిసిన వాళ్ళందరి దగ్గర కూడా అప్పులు చేస్తాడు. ఈ అప్పులు చేసి తన తండ్రి అనారోగ్యం నుండి బయటపడేయాలని తన తండ్రి కోసం ఖర్చు పెడుతూ ఉంటాడు. ఇక తెచ్చిన డబ్బు తన తండ్రి కోసము పిల్లల కోసం ఏమాత్రం సరిపోయేటివి కాదు. ఇక చుట్టుపక్కల వాళ్ళందరి దగ్గర కూడా అప్పులు చేసి ఆ అప్పులు ఇచ్చిన వాళ్ళు తిరిగి అడగటంతో కొండయ్యకి ఏం చేయాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాడు. ఇలా కొండయ్య ఎంత ఆలోచించినప్పటికీ కూడా తను మాత్రం ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడే అవకాశాలు మాత్రం కనిపించట్లేదు. ఇలా బాధపడుతూ ఉండగా కొండయ్య స్నేహితులు కొండయ్యకి మద్యాన్ని అలవాటు చేస్తారు. ఇలా మద్యం తాగి కొండయ్య తన బాధలన్నింటినీ కూడా మర్చిపోతూ ఉండేవాడు. ఈ విషయం తెలుసుకున్న శారద కొండయ్యని నిలదీస్తుంది. మీరు ఇలా మద్యాన్ని తాగి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, మనకు నలుగురు పిల్లలు ఉన్నారు, నీ మీద ఆధారపడి ఉన్నారు, దయచేసి నువ్వు ఇలాంటి పనులు చేయొద్దండి అని కొండయ్యని వేడుకుంటుంది. ఇక శారద ఒక ముంత నిండా మజ్జిగ తీసుకుని వచ్చి కొండయ్యకిచ్చి ఆ మద్యం తాగిన మత్తు నుండి బయటపడేలా చేస్తుంది. ఇదంతా గమనించిన కొండయ్య తల్లి ఇదే కరెక్ట్ టైం అనుకొని కొండయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడి, అరే నీ ఆర్థిక సమస్యలన్నీ తీరాలి అంటే నువ్వు ఖచ్చితంగా రెండో పెళ్లి చేసుకోవాలిరా అని కొండయ్యనైతే ఒప్పిస్తుంది. ఈ కారణాల వల్ల తన తల్లి ప్రోద్బలంతో కొండయ్య రెండో పెళ్లికి ఒప్పుకుంటాడు. తన భర్త కొండయ్య రెండో పెళ్లికి ఒప్పుకున్నాడన్న విషయం బయట వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటే విన్న శారద, ఏంటి నా భర్త రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడా, అయ్యో ఇదంతా నిజమా అని శారద ఇలా చాటు నుండి వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ విని ఒక్కసారిగా కన్నీరు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. నా భర్త తల్లి చెప్పిన మాట వింటాడు అని తెలుసు, కానీ మరీ నాకు ఇంత అన్యాయం చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు అని శారద ఉక్కిరి బిక్కిరై ఏం చేయాలో అర్థం కాక తన పిల్లల్ని తన చుట్టూ పెట్టుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. శారద ఇలా బాధపడుతున్న విషయం కొండయ్య తెలుసుకొని ఎలాగైనా శారదతో మాట్లాడాలి, శారదకు జరిగిందంతా చెప్పాలి, తన పరిస్థితిని మొత్తాన్ని కూడా శారదకు వివరించాలని కొండయ్య ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక కొండయ్య శారదతో మాట్లాడుతూ, నన్ను క్షమించు శారద, నేను ఇష్టంతోనో లేకుంటే నీకు అన్యాయం చేయాలనో నేను రెండవ పెళ్లి చేసుకోవట్లేదు. ఇంటి పరిస్థితులు బాగాలేక తప్పని పరిస్థితులలో నేను చేసుకుంటున్నాను. నా తండ్రిని నా పిల్లలని నేను కాపాడుకోవాలి అంటే ఈ పని చేయక తప్పట్లేదు. దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు శారద అని శారద చేతులు పట్టుకొని కొండయ్య ప్రాధేయపడుతూ ఉంటాడు. కొండయ్య శారదాతో ఇంతలా మాట్లాడి బ్రతిమలాడుతున్నా కూడా శారద కొండయ్యతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కొండయ్య నేను చేసేది తప్పే, కానీ తప్పట్లేదు శారద, నన్ను క్షమించు అని ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక శారద తన భర్త మాటలకి ఏడ్చుకుంటూ అనారోగ్యంతో ఉన్న తన మామయ్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా మామయ్యకి వివరిస్తుంది. ఈ మాటలకి శారద వాళ్ళ మామయ్య, బాధపడకమ్మా, ఇప్పుడు నా ఆరోగ్యం బాగలేకపోవటం వల్ల మీ అత్త చేసే వాటిని నేను ఆపలేకపోతున్నాను, ఇదంతా కూడా మీ అత్తయ్య చేస్తుంది, తనకి వారసుడు అనే పిచ్చి పట్టుకుందమ్మా, ఒక్కసారి వెళ్ళి మీ అత్తయ్యతో మాట్లాడి ప్రాధేయపడమ్మా, తన కొడుక్కి రెండవ పెళ్లి చేయకుండా ఆపుతుంది, నీ జీవితాన్ని కాపాడుకో అమ్మా అని వాళ్ళ మామయ్య శారదకి చెప్తాడు. ఇక వెంటనే శారద తన అత్తను పట్టుకొని, అత్తయ్య మీరు చేసేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, మీరు కూడా ఒక ఆడవారు, ఇంకో ఆడదానికి ఎలా అన్యాయం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు మీరు మీ కొడుక్కి రెండవ పెళ్లి చేస్తే నేను నా కూతుర్ల పరిస్థితి ఏమవ్వాలి? మీకు దండం పెడతాను అత్తయ్య, దయచేసి నాకు అన్యాయం చేయకండి, మీ కొడుకు మనసును మీరే పాడు చేస్తున్నారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా తీరుతాయత్తయ్య, దయచేసి నా జీవితాన్ని పాడు చేయకత్తయ్య, మీరు నా స్థానంలోకి వేరే ఆడదాన్ని తీసుకొస్తే నాతో పాటు నా పిల్లల జీవితం కూడా పాడైపోతుంది, దయచేసి ఆలోచించండి అత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను అని శారద వాళ్ళ అత్తయ్యని ప్రాధేయపడుతుంది. మగపిల్లాడిని కనే పని నా చేతిలో ఉంటే నేను ఎప్పుడో కని మీకు ఇచ్చేదాన్ని అత్తయ్య, దేవుడు నాకు అదృష్టాన్ని ఇవ్వలేదు, అందుకు మీరు నాకు శిక్ష వేస్తారా, దయచేసి నన్ను నా పిల్లల్ని కాపాడండి అత్తయ్య అని ఎంత ప్రాధేయపడినా కూడా శారద వాళ్ళ అత్తయ్య శారద మాటలను అస్సలు పట్టించుకోదు. ఇక శారద చేసేది ఏమీ లేక తన నలుగురి ఆడపిల్లల్ని తీసుకొని కనీసం తన పుట్టింట్లో అయినా తనకు జరిగే అన్యాయాన్ని చెప్తే తనకు న్యాయం జరుగుతుందేమో అని పుట్టింటికి బయలుదేరుతుంది. ఇక ఇవన్నీ గమనించిన కొండయ్య శారద తన పిల్లల గురించి తలుచుకొని బాధపడుతూ ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు. ఇక శారద పుట్టింటి వాళ్ళు కొండయ్యకు జరిగే రెండవ పెళ్లిని ఆపుతారా ఆపరా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.